ప్రతిపక్షాలు పెట్టుబడులపై చేస్తున్న దుష్ప్రచారం తగదని మంత్రి శ్రీధర్బాబు సూచించారు. కొన్ని కంపెనీలు వారి విధానాల ప్రకారం ప్లాంట్లను విస్తరించడం సాధారణంగా జరిగే ప్రక్రియ అన్నారు. సచివాలయంలో ఇష్టాగోష్ఠిలో పాల్గొన్న మంత్రి శ్రీధర్బాబు యువతకు ఉపాధి అవకాశాలు పెంచేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తరలివచ్చి ఉపాధిని సృష్టించడమే ఈ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి పేర్కొన్నారు.
మెగావాట్లకు సంబంధించి ఏఐ ఆధారిత డేటా సెంటర్స్ ని, అదేవిధంగా అమెజాన్ కు సంబంధించి డేటా సెంటర్ల విస్తీర్ణను, మరి ఈవీ మరియు బ్యాటరీ సంస్థలకు సంబంధించి మోనార్క్ ట్రాక్టర్ల హైదరాబాద్లో భారతదేశ ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించటం, అదేవిధంగా R&D సౌకర్యాన్ని ఇక్కడ పెట్టడం, Procter and Gamble P&G liquid detergent factory unit విస్తరణ చేయటం, అదేవిధంగా స్వచ్ఛ బయోకు సంబంధించి 250 KLPD రెండవ తరం సెకండ్ జనరేషన్ సెల్యులోసిక్ బయోఫ్యూయల్ ప్లాంట్ని ఇక్కడ టెక్నికల్గా వారికి సంబంధించి వారి పేటెంట్స్ని అందించి ఇక్కడ పెట్టే కార్యక్రమం చేయటం, మా లక్ష్యాలని మా ఆలోచనలని చాలా వరకు కూడా స్పందించడం, ముందుకు రావటం జరిగింది. అందువల్లనే ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని ముందుకు రావటం జరిగింది.